అంతకు మించిన ఉపద్రవం ఇదే ఉపద్రవం తెలుగుదేశం అనేదే, దాన్ని మించిన ఉపద్రవం అక్కడ ఉన్నది ycp రూపంలో, జగన్మోహన్ రెడ్డి గారి రూపంలో ఆంధ్రప్రదేశ్లో. ఆ ఉపద్రవం నుంచి తప్పించి అలాంటే ఒక చిన్న ఉపద్రవం, దాంతో పోలిస్తే చిన్న ఉపద్రవం, ఇదేం చిన్నదేం కాదు, దాంతో పోలిస్తే చిన్న ఉపద్రవంతో కలిసి ముందుకెళ్లాల్సిన పరిస్థితి. తర్వాత దీని సంగతి చూడొచ్చు అనేది ఆయన వ్యూహం. ఆ వ్యూహం మనం అంగీకరించి తీరాల్సిందే. దీన్ని will come other way around. కమ్యూనిస్టులు ఒక 2-3 దశాబ్దాల క్రితం, ఇప్పుడు వాళ్ళు లేరులేండి, చెప్తుండేవాళ్ళు ఏమనంటే 20-30 ఏళ్ళ క్రితం పెద్ద బూర్జువాని కొట్టడానికి చిన్న బూర్జువా సహాయం తీసుకోవచ్చని. అప్పుడు చదువుకునే రోజుల్లో బూర్జువా అంటే ఏంటో అర్థమయ్యేది కాదు. అంత చెట్టు మేధోతనం చదువుకునే రోజుల్లో మాకు లేనందువల్ల తర్వాత కమ్యూనిస్టులు ప్రసాదించిన జ్ఞానం వల్ల బూర్జువా అంటే ఏంటో తెలుసుకోగలిగాం. సరే, ఇప్పుడు కూడా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారనే ఒక పెద్ద బూర్జువాని కొట్టడానికి తెలుగుదేశం అధినేత Chandrababu నాయుడు అనే చిన్న బూర్జువాతో కలవాల్సి వస్తుంది అనేది పవన్ కళ్యాణ్ గారి మాటల్లో అంతరార్థం. సరే, ఏదైతేనేం పొత్తు పొడవబోతోంది. ఢిల్లీ ఈయన ఆల్రెడీ బయలుదేరి ఉంటారు, ఆర్ఎస్ఎస్ బీజేపీ పెద్దలతో మాట్లాడబోతున్నారు. ఈ అంశానికి సంబంధించి డిబేట్లో మనతో పార్టిసిపేట్ చేస్తున్నారు మండలైన శ్రీనివాస్ గారు, Janasena development forum founder president. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే అండి.
అలాగే డాక్టర్ ఏఎస్ రావు గారు, తెలంగాణ తెలుగుదేశం అధికార ప్రతినిధి. అండ్ ఇంకా ఆకుల తిరుమలరావు గారు, పొలిటికల్ అనలిస్ట్, సీనియర్ జర్నలిస్ట్. అలాగే ఆయన ఏపీ కాపునాడు సంఘంలో కీలక బాధ్యతలు కూడా నిర్వహిస్తున్నారు. ఇక రేగిడి లక్ష్మణరావు గారు, జనసేన అధికార ప్రతినిధి. నమస్తే లక్ష్మణరావు గారు, రావు గారు, ఇద్దరు రావు గారులకి నమస్కారం. టు స్టార్ట్ విత్, ఇందాక లక్ష్మణరావు గారు పవన్ కళ్యాణ్ గారు మాడుతూ ఆ మాట అన్నారు, ఏది చచ్చి చెడి బెతంలాడి చివాట్లు తిని తెలుగుదేశంతో పొత్తు మొత్తానికి బలవంతంగా ఒప్పించాను అంటే ఆయనకు తెలుసు తెలుగుదేశంతో ఉండే ప్రమాదాలు ఏంటి, వెన్నుపోట్లు ఏంటి, ఇవన్నీ తెలుసు అన్నమాటేగా లక్ష్మణరావు గారు.
నేనేనా?
మిమ్మల్ని అండి లక్ష్మణరావు గారు, మీరు ఒక్కరే అక్కడ ఉంది.
యా వాసుదేవ్ గారు, ముందుగా మీకు అలాగే టీవీలో ఉన్న పెద్దలకి, 4 టీవీ యాజమాన్యానికి వీక్షకుల హృదయపూర్వక నమస్కారం. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మరి భీమవరంలో ఉన్నటువంటి మరి పార్టీ కార్యకర్తలతో మాట్లాడినప్పుడు ఫస్ట్ నుంచి ఆయన ఒకటే అన్నారండి, ఏమని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే ప్రభుత్వంపై ఉన్నటువంటి ప్రజా వ్యతిరేకత ఒకటిని ఎక్కడ కూడా మనం శీలనవ్వకుండా ఉండాలంటే ఖచ్చితంగా కూటమి పెట్టుకొని మనం వెళ్ళాలని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం జరిగింది. ఆ కోవకి చెందుతుందండి ఇది. ఇది చూస్తే ఈ రోజున మన టీడీపీ, జనసేన, బీజేపీ వెళ్ళడానికి మెయిన్ రీజన్ అదే. ఎందుకంటే మీరు అన్నారు పెద్ద బూర్జువానా కొట్టడానికి ఎటువంటి చిన్న బూర్జువాలు అందరూ కూడా కలవాలని. ఎస్, ఈ రోజున ఒక నియంత్రణ తరిమి కొట్టాలి ఈ రాష్ట్రం నుంచి అంటే
నేను ఒక్క నిమిషం లక్ష్మణరావు గారు, ఆ బూర్జువాల వ్యవహారం నాకు తెలియదు, ఎందుకంటే నేను అంత చదువుకోలేదు, కమ్యూనిస్టులు అంత చదువుకోలేదు. నేను నార్మల్ పీజీ చేశాను ఆంధ్ర యూనివర్సిటీలో, నాకంత బూర్జువా తత్వాలు వాటి వ్యవహారాలు నాకు తెలియదు. కమ్యూనిస్టులు అలా అనేవాళ్ళు, వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకున్న ఇంత జ్ఞానంలో నాకు ఒక సెంటీమీటర్ జ్ఞానం ఇవ్వటం వల్ల తెలుసుకున్నా, అంతే. నేను తెలుసుకున్నాను, నేను అనలేదు. ఓకే,
తప్పలేదు సార్. అంటే మీరన్నీ మీరు తెలుసుకున్నారన్నా ఏదైనా అవనియండి, నేను అదే అంటున్నా. ఈ రోజున ఒక నియంత్రణ మన ఈ రాష్ట్రం నుంచి వెలదొక్కాలి, పంపించేయాలంటే ఖచ్చితంగా అందరూ ఐక్యమత్యతో ఉండాలి. ఏదైనా పవన్ కళ్యాణ్ చాలా క్లియర్ గా ఉన్నారు. ఎందుకంటే ఒకటి అన్నారు, జగన్మోహన్ రెడ్డి అధికారంలో రావడానికి అన్ని రకమైన ఇచ్చేస్తా ఉన్నాడు, కులాల మధ్య కుంపట్లు పెడతా ఉన్నాడు, మతాల మధ్య కుంపట్లు పెడతా ఉన్నాడు. మనం చూస్తే ఈ రోజున కాపులకి చెట్టుబలుసులకి గొడవలు పెడతా ఉన్నాడు, కాపులకి దళితులకి గొడవలు పెడతా ఉన్నాడు, అలాగే కాపులకి రాజులకి గొడవలు పెడతా ఉన్నాడు. ఈ ద్వారా ఆయన కుంపటి కట్టి ఆయన ఏంటంటే ఈ సల్లీలు వేట్ చేసుకునే దాని ద్వారా ఆయన ఉపయోగించుకోవడానికి కానీ ఈ ప్రణాళికలు చేసుకుంటున్నాడని పవన్ కళ్యాణ్ గారు చాలా క్లియర్ గా అన్నారు. ఎందుకంటే మనం చూసామండి, ఎవరైతే ఎమ్మెల్సీ అనంతబాబు అనే వ్యక్తి ఒక దళిత యువకుడిని అదే ఆ డ్రైవర్ని చంపి తన ఇంటికి డోర్ డెలివరీ చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి మరి ఆ ఎమ్మెల్సీ అనంతబాబు అనే వ్యక్తి కాపు సామాజిక వర్గం చెందిన వ్యక్తి, ఇక్కడ చూస్తేమో ఒక దళితుడు. మరి ఆ కాపు సామాజిక వర్గం చెందిన వ్యక్తిని మరి జగన్మోహన్ రెడ్డి గారు అందలం ఎక్కించి 10,000 20,000 మందితో ఆయన బయటికి జైలు నుంచి బయటకు వచ్చినప్పుడు భారీగా మరి ఈ కార్లు వన్నీ పెట్టి ఇంటికి తీసుకెళ్ళడం దేనికి సంకేతం అంటే ఇది గొడవలు పెట్టే సంకేతం కాదా అని మాట్లాడారు.
రైట్. మనం కాదు కాదు, మన పొత్తుల గురించి మాట్లాడుకుందాం.
ఈ రోజున మనం చూస్తే ఇక ఎక్కడ చూసినా గొడవలు, కులాల మధ్య గొడవలు అవనియండి, మతాల మధ్య గొడవలు అవనియండి, ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది.
లక్ష్మణరావు గారు ఒక్క నిమిషం పొత్తుల గురించి ఆయన మాట్లాడుతున్నాడు. మనం ఎమ్మెల్సీ అనంత్ బాబు అవన్నీ we'll discuss some other day. ఈరోజు ఆయన
యా వాస్తవాన్ని నేను పాయింట్కి వస్తానండి. మీ పొత్తులు అన్నది అదే అన్నా. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ నుంచి అన్నారు ఏమని, నేను బీజేపీని ఖచ్చితంగా టీడీపీని ఎన్డీఏ వైపు తీసుకెళ్తాను.
నేనన్న మాట చాలా క్లియర్. ఆయన అన్న మాట చీవాట్లు తినాల్సి వచ్చింది బీజేపీ హెడ్ క్వార్టర్స్ దగ్గర, ఏది ఈ పొత్తు కోసం. అంటే ఆయన ఎంత పెయిన్ తీసుకున్నారు. తెలుగుదేశం యొక్క స్వాభావిక లక్షణాన్ని ఆయన అక్కడ గుర్తు చేశారు. గుర్తు చేసి మీ అందరికి కూడా గుర్తెరిగేలాగా చేశాడు. అయ్యా, తెలుగుదేశం యొక్క స్వాభావిక లక్షణం చాలా డిఫరెంట్గా ఉంటుంది, జన సైనికులు మీరందరూ కూడా అప్రమత్తంగా ఉండండి అని అన్యాపదేశంగా చెప్పాడనమాట. అర్థమైందా?
పవన్ కళ్యాణ్ గారు బాధ్యత తీసుకున్నారండి. ఎన్డీఏలోకి టీడీపీని తీసుకెళ్తానని చెప్పి ఒక బాధ్యత తీసుకున్నారు. Whatever it may be, ఏదేమో నేను అక్కడ ఏం జరిగింది ఏంటనేది మరి మన అంతర్గతంగా ఏమైందనే విషయాన్ని మనం పక్కన పెడితే ఖచ్చితంగా ఇందులో పవన్ కళ్యాణ్ గారు సక్సెస్ అయ్యారు అని చెప్పడంలో ఆసక్తి లేదు.
ఆ బాధ్యత వెనక ఉన్న కాదు, ఆ బాధ్యత వెనక ఉన్న లక్ష్మణరావు గారు, లక్ష్మణరావు గారు, లక్ష్మణరావు గారు ఒక్క నిమిషం, లక్ష్మణరావు గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, లక్ష్మణరావు గారు ఒక్క నిమిషం, కైండ్లీ లిజన్ టు మీ.
ఎందుకంటే టీడీపీ టీడీపీకి బీజేపీకి కొంత గ్యాప్ ఉందా అన్న విషయం అందరికీ తెలిసిందే. కానీ ఆ గ్యాప్ ను పూరించారు కదా పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు టీడీపీ జనసేన బీజేపీ కలయికతో
ఆ బాధ్యత వెనుక ఉన్న ప్రమాదం గురించి కూడా ఆయన చెప్పాడు. అది మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే TDP is equally dangerous when compare to YCP. సరే, ఈరోజు ఏదో అవకాశాలు లేక ప్రస్తుతం ఇలా సైలెంట్గా సాధు రూపంలో ఉంది టీడీపీ. టీడీపీ పట్ల కూడా మనం అప్రమత్తంగా ఉండాలి. ప్రస్తుతానికి మనకు ఉన్న ఒక ఉమ్మడి అవసరం దృష్ట్యానే మనం టీడీపీతో పోతున్నాము, అందువల్ల టీడీపీ పట్ల అప్రమత్తంగా ఉండాలి అనే విషయాన్ని మీకు కన్వే చేశాడు. మీరు అది గమనించట్లే, ఇందా నుంచి గమనించినా కూడా ఎందుకులే మీరు పొత్తులో ఉన్నారు కదా అని చెప్పేసి మీరు మాట్లాడకూడదు అనుకుంటున్నా.
ఆ వాసుదేవన్ గారు ఇప్పుడు గమనించట్లేదంటే ఏమీ లేదు సార్.
మీకేవో కొన్ని పరిమితులు ఉన్నాయి.
అందరూ ఎవరు అప్రమత్తత దీంట్లో వాళ్ళు ఉంటారు. టీడీపీ ఉంటుంది, జనసేన ఉంటుంది, బీజేపీ కూడా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళందరూ చూసిందండి ఏ పార్టీ యొక్క మూలాలు ఏంటి, వాళ్ళ తత్వం ఏంటనేది అందరూ తెలుసు. కొంచెం జాగ్రత్తగా ఆ కలిసిమెలిసి వెళ్ళే విధానంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలని ఆ పవన్ కళ్యాణ్ గారు అక్కడ చూసారు. ఖచ్చితంగా మాకు తెలుసండి ఏ విధంగా మేము వెళ్ళాలి, ఏ విధంగా మరి ఈ అలయన్స్ ముందుకు తీసుకెళ్లి సక్రమంగా నడిపిస్తాం అన్నది.
రైట్, ఒకసారి డాక్టర్ రావు గారి దగ్గరికి వెళ్దాం. డాక్టర్ ఏఎస్ రావు గారి దగ్గరికి వెళ్దాం, టీడీపీ అధికార ప్రతినిధి. రావు గారు ఇందాక నుంచి మాట్లాడుతున్న అదంతా వినే ఉంటారు. మీరు తీవ్రంగా మీ మనసు ఏమైనా గాయపడితే క్షమించండి, ఎందుకంటే ఆయన అన్న ఉద్దేశం నేను చెప్పాను, అంతేగాని నేనేం ఇంటర్ప్రిట్ చేయాల. ఆయనకున్న ఉద్దేశం ఆయన ఇలా అన్నారు, చివాట్లు తినాల్సి వచ్చింది బీజేపీ హెడ్ క్వార్టర్స్ చేత అనే మాట అన్నారు ఆయన. అంటే అంత పైన ఆయన తీసుకున్నారంటే టీడీపీ మీద బీజేపీకి ఎంత ప్రేమ ఉందో అర్థమైపోతుంది కదా మనకి. అంటే ఎన్ని భయాలు, ఎంత ప్రేమ బీజేపీకి ఉన్నాయనేది అన్యాపదేశంగా చెప్పారు, అవునా కదా?
వాసుదేవన్ గారు, ఈ యొక్క వ్యాఖ్యల్ని, పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యల్ని ఆయన తెలుగుదేశం పార్టీ కలయిక ఆయనకి ఇష్టం లేనట్టు ఏదో బలవంతంగా పోతున్నట్టు ఒక రూపకల్పన చేయకండి దయచేసి. ఎందుకంటే ఇది
నేనెక్కడ చేశానండి, ఆయన మాట్లాడారు. మీరు ఏమండి లక్ష్మణరావు గారు, ఆయన ఈ మాట అన్నారా లేదా?
ఆయన అన్న ఉద్దేశం వేరు, మీరు దాన్ని చూపిస్తుంది వేరు.
శ్రీనివాస్ గారు ఈ మాట అన్నారా లేదా?
వినండి, వాళ్ళు అన్నది ఏంటంటే నేను ఎంతో కష్టపడి ఎంతో మందితో ఇది చేసిన ఇబ్బందులు అయినప్పటికీ కూడా, ఎంత ఇబ్బందులు అయినప్పటికీ కూడా ఈ యొక్క కలయికని, ఈ యొక్క అలయన్స్ నేను సక్సెస్ఫుల్ గా చేశాను, ఈ యొక్క అలయన్స్ సంపూర్ణమైంది, ఇప్పుడు అలయన్స్ కంటిన్యూ అవుతుందని చెప్పేసి ఆ విషయంగా అన్నారు.
చివాట్లు తిని అన్నాడు, చివాట్లు తిని అనే మాట అన్నారు.
కానీ నాకు తెలుగుదేశం పార్టీని బీజేపీతో కలచడం, బీజేపీ ముగ్గురం కలవడం వల్ల, ఇండియాలో కలపడం వల్ల నాకు ఇబ్బంది అవుతుంది, ఎన్నో ఇబ్బందుల పాలయ్యారని చెప్పేసి ఆ మాట చెప్పలేదు ఆయన.
ఆయన ఎట్ట చెప్తారండి నేరుగా, మీరు భలేవాళ్ళు సార్.
కొన్ని సమస్యలు లేలే వాసుదేవన్ గారు, అంతర్గతంగా కొన్ని సమస్యలు ఉన్నాయి.
ఇప్పుడు ఆయన చివాట్లు తిని ఈ మాట అన్నారు. I reiterate, ఆయన నేనన్నది కాదు ఆయన అన్నదే, నేనన్నది కాదు ఆయన అన్నదే నేను చెబుతున్నా, నేనేం కొత్తగా ఇంటర్ప్రిట్ చేయట్లా.
Vasudevan గారు, ఇప్పుడు బీజేపీ పార్టీకి బీజేపీ పార్టీకి తెలుగుదేశం పార్టీకి కొంత గ్యాప్ ఉన్న మాట విషయం వాస్తవమే.
భయం.
ఆ గ్యాప్ ఉన్నప్పుడు ఆ గ్యాప్ ఫిల్అప్ చేయడానికి, ఆ గ్యాప్ ఫుల్ఫిల్ చేయడానికి వారు తీసుకున్నటువంటి పేరు అది ప్రశంసనీయం, అభినందనీయం, మేము స్వాగతిస్తున్నాం. అంతేగాని దానికి వేరే అర్థాలు తీసి దయచేసి ప్రజలను తప్పుదారి పట్టించకండి.
అంటే మనం తప్పుదోవ పట్టిస్తే పట్టేంతటి తీరిక, ఓపిక, సహనం ప్రజలకు లేవు. వాళ్ళకి తెలుసు వాస్తవాలు ఏంటో. మళ్ళీ మీ దగ్గరకు వస్తా ఒకసారి మండలం శ్రీనివాస్ గారి దగ్గరికి.